అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మన neti darshanam సిరీస్కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని ద్రాక్షారామంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. 1200 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం pancharama క్షేత్రాలలో ఒకటిగా, అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆధ్యాత్మిక యాత్రలో ఈ దేవాలయం యొక్క చరిత్ర, విశిష్టత మరియు సందర్శన వివరాలను ఇప్పుడు చూద్దాం. అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు చాలా అంటే పవిత్రమైన అండ్ అలాగే చాలా ప్రఖ్యాతిగాంచిన శివాలయం దగ్గర ఉన్నాం. ద్రాక్షారామంలోని శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాం. అంటే పంచారామాల్లో ప్రధానమైనదిగా చాలా ప్రాచుర్యం పొందిందిగా మనం చెప్పుకుంటూ ఉంటాము. అండ్ అలాగే దక్షయజ్ఞం జరిగింది కూడా ఇక్కడే. మనం శివపురాణంలో కనుక చూసుకున్నట్లయితే దక్షయజ్ఞం గురించి కూడా ప్రస్తావన వస్తుంది. ఆ దక్షయజ్ఞం జరిగిన ప్లేస్ ఇది కావటం వల్లే ఈ ప్రాంతానికి ద్రాక్షారామం అనే పేరు కూడా రావడం జరిగింది. సో మరి స్వామివారిని, ఆ శివయ్యని మనస్ఫూర్తిగా మనసారా దర్శించుకుందాం, వచ్చేసేయండి. ఇప్పుడు మనం ఉన్నది స్వామివారి కోనేరు దగ్గర ఉన్నాం. అంటే ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఈ కోనేరులో స్నానం చేసుకొని స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. అలాగే ఎవరైనా స్వామికి అభిషేకం చేయాలనుకునే వాళ్ళ కోసం కూడా ఇక్కడ శివుడిది లింగం అయితే ఉంది. ఈ కోనేరులోంచి నీరు తీసుకువెళ్ళి వాళ్ళు కొంతమంది మొక్కులు కూడా మొక్కుంటూ ఉంటారు కదా స్వామివారికి అభిషేకం చేయాలని నీటితో, అలా చేయడానికి కూడా అనువుగా స్వామివారి శివలింగం కనిపిస్తుంది.
ద్రాక్షారామం అనే పేరు దక్ష ఆరామం నుండి వచ్చింది. అంటే దక్ష ప్రజాపతి నివాసం. దక్షుడు శివుని అత్తగారు, సతీదేవి తండ్రి. స్కంద పురాణం ప్రకారం దక్షుడు నిరీశ్వర యాగం చేసిన స్థలం ఇది. సతీదేవి ఆ యాగంలో ఆత్మాహుతి చేసుకోగా శివుడు తాండవం చేశాడు. ఆ సమయంలో సతీదేవి ఎడమ చెంప ఇక్కడ పడిందని, అందుకే ఇది అష్టాదశ శక్తిపీఠాలలో 12వదిగా పరిగణించబడుతోంది. pancharama kshetras లో ఒకటిగా తారకాసురుడి వధ తర్వాత శివలింగం 5 భాగాలుగా విడిపోగా ఒక భాగం ఇక్కడ పడిందని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆలయం దక్షిణ కాశీగా పిలువబడుతోంది. ఈ ఆలయంలో 14 అడుగుల ఎత్తైన స్ఫటిక శివలింగం ప్రధాన ఆకర్షణ. ఈ లింగం పైభాగం తెల్లగా ఉండి అర్ధనారీశ్వర తత్వాన్ని సూచిస్తుంది. శివలింగం దర్శనం కోసం భక్తులు రెండవ అంతస్తుకు చేరుకోవాలి. ఆలయంలో మాణిక్యాంబదేవి గుడి అష్టాదశ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో మహాశివరాత్రి, కార్తీక మాసం, దసరా, దేవీ నవరాత్రులు ఘనంగా జరుపుకుంటారు. మహాశివరాత్రి సమయంలో శ్రీ స్వామివారి కళ్యాణం, భీష్మ ఏకాదశి వేడుకలు విశేషంగా నిర్వహిస్తారు. కార్తీక మాసంలో జ్వాలా తోరణం, సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు జరుగుతాయి. మనం ఇప్పుడు ఉన్నదంతా ద్రాక్షారామం అంటే ఆ సరౌండింగ్స్లోనే ఉన్నామండి. అసలు ఈ ద్రాక్షారామం చరిత్ర గనక మనం చూసుకున్నట్లయితే గనక దక్ష ప్రజాపతి ఇక్కడ యాగాన్ని తలపెట్టడం జరుగుతుంది. ఆ యాగానికి త్రిమూర్తుల్లో బ్రహ్మని విష్ణువుని ఆహ్వానిస్తారు, శివుణ్ణి ఆహ్వానించారు. అప్పుడు శివుణ్ణి ఆహ్వానించలేదనే ఆ బాధతో సతీదేవి ఇక్కడికి వచ్చేసి దక్ష ప్రజాపతిని అడుగుతుంది, ఎందుకు నా భర్తని ఆహ్వానించలేదు అని చెప్పి అడిగి ఆయనతో గొడవపడినప్పుడు అవమానం అనేది జరుగుతుంది. సతీదేవి ఆ అవమాన భారాన్ని అంటే ఆ బాధని తట్టుకోలేక ఇక్కడే ఆవిడ అగ్నికి ఆహుతవుతుందనమాట. ఎప్పుడైతే సతీదేవి అగ్నికి ఆహుతవుతుందో అప్పుడు శివుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యి అంటే తన భార్య చనిపోవడానికి ఈ దక్ష ప్రజాపతే కారణం అని చెప్పేసి ఆయన కోపంతో రుద్రతాండవం అంటే అసలు చాలా కోపోగ్రస్తుడైపోయి ఆయన తలలో నుంచి అంటే ఒక వెంట్రుకని ఇట్లా తీసి నేల మీద కొడతారు. అప్పుడే రుద్రుడు అనే వ్యక్తి ఉద్భవిస్తాడు. రుద్రునికి ఈయన శివుడు ఆదేశిస్తారనమాట, ఇక్కడ వారి అందరినీ సంహరించు, నా భార్యకి అవమానం జరిగి నా భార్య చనిపోవటానికి వీరంతా కారణమయ్యారని చెప్పేసి. అప్పుడు రుద్రుడు కోపోద్రేకంతో మొత్తం అందరినీ సంహరించేస్తారు. చివరికి దక్ష ప్రజాపతిని కూడా, దక్ష ప్రజాపతి తలని నరికేయడం జరుగుతుంది. తర్వాత దక్ష ప్రజాపతి భార్య ఆవిడ మళ్ళీ దేవుణ్ణి ప్రార్థించి అంటే వేడుకోగా అక్కడ సరౌండింగ్స్లో ఉన్న ఒక జంతువు తలని పెట్టడం అనేది జరిగింది. ఆ జంతువు తల వచ్చేసి మేక తల అన్నమాట. ఆ విధంగా పెట్టడం జరిగింది.
ఇక ఈ ఆలయానికి ఎలా చేరుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ ఆలయం కాకినాడ నుంచి 28 కిలోమీటర్లు, రాజమహేంద్రవరం నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. సమీప రైల్వే స్టేషన్ కాకినాడ ఆలయానికి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమహేంద్రవరం విమానాశ్రయం 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి బస్సు లేదా టాక్సీ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని దేవాలయాల కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్స్లలో మీ అనుభవాలను పంచుకోండి. ఓం నమః శివాయ.